మన ఇంటి ముందర ఉన్నటువంటి తులసి చెట్టు మహాశక్తివంతమైనది, సకల దేవతా స్వరూపము. ఆ తులసి చెట్టు ఎప్పుడు వాడిపోతూ ఉన్నా ఎండిపోతూ ఉన్నా మనం దాన్ని తీసేసి వేరే చెట్టు తెచ్చి అక్కడ మనం పెట్టి మళ్ళీ నీళ్లు పోస్తాం. మళ్ళీ ఒక నాలుగైదు రోజులకు అది మళ్ళీ నిద్రపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. అలా తులసి చెట్టు అస్తమానం ఎండిపోతూ ఉన్నట్లయితే మీ ఇంట్లో negetive energy ఉంది. ఇక రెండవది, ఇంటిలో ఉన్నటువంటి గోడలు చీలిపోవడం. చూడండి, మనం ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక సంవత్సరం లోపల గోడలు చీలిపోతే మనం సరిగ్గా నీళ్లు పెట్టలేదని అర్థము, లేదా ఈ గాలికి కొన్ని సొందులు అనేవి వస్తూ ఉంటాయి, అది సాధారణమే. కానీ ఇల్లు కట్టిన సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత గోడలు మెల్లిమెల్లిగా చీలిపోతూ ఉంటే ఆ ఇంట్లో negetive energy ఉందని మనం తెలుసుకోవచ్చును. ఇక మూడవది, మనం పడుకున్న తర్వాత వంటింట్లో ఉన్నటువంటి గిన్నెలు ఎవ్వరూ లేకుండా అవంతకవే కాస్త శబ్దం చేయడము, ఏదో కదులుతున్నట్లు అనిపించడము, నిద్రపోతున్నప్పుడు వాటంతకవే ఢామ్ అని గిన్నెలు కిందకు పడిపోతున్నట్లయితే ఇంట్లో negetive energy ఉంది అని మనము తెలుసుకొనవచ్చును. ఇక నాలుగవది, పూజా మందిరంలో మనం పూజ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో మనం పూజా మందిరంలో పూజ చేస్తాం కదా, దీపాలు వెలిగించి స్వామిని ఆరాధిస్తున్నప్పుడు ఏ గాలి లేకుండా కొండెక్కినట్లయితే దీపాలు, కొన్నిసార్లు చూడండి అసలు గాలి ఉండదు, ఫ్యాను వేసి ఉండము, కానీ పూజ చేస్తూ ఉంటే సడన్గా దీపాలు కొండెక్కేస్తాయి. అప్పుడు negetive energy ఉంది అని మనం అర్థం చేసుకోనవచ్చును. ముఖ్యంగా పూజా గదిలో పసుపు కుంకుమ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల్ని మనము ఎంత జాగ్రత్తగా పట్టుకున్నా కింద పడిపోయి పసుపు కుంకుమ అనేది కిందకు చిందిపోతూ ఉంటుంది. నిన్నటి రోజు మనం పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ గిన్నెలు కింద పడి అవి చిందిపోయాయి, ఈరోజు మనం జాగ్రత్తగా ఉండాలి అని మనం అనుకొని పూజ చేస్తూ ఉంటే కూడా మనకు తెలియకుండానే అవి మళ్ళీ కింద పడిపోతూ ఉంటాయి. పొద్దుస్తమానం ఈ పసుపు కుంకుమ గిన్నెలు కింద పడిపోతూ ఉంటే ఆ ఇంట్లో negetive energy ఉంది అని మనం తెలుసుకొనవచ్చును. ఇక ఐదవది, ఇంట్లో అక్వేరియం పెట్టుకున్నట్లయితే చూడండి, కొంతమంది ఇంట్లో ఈ అక్వేరియం పెట్టుకొని చేపలు పెంచుకుంటూ ఉంటారు. అవి బాగానే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి ఆ చేపలు ఒకే రోజు అన్నీ చనిపోతాయి, లేకపోతే ఒక్కొక్క రోజుకు ఒకటి రెండు అలా చనిపోతూ చనిపోతూ మొత్తము చనిపోతాయి. అలా చేపలు ఇంట్లో చనిపోతున్నాయి అంటే ఆ ఇంట్లో negetive energy ఉంది అని మనము తెలుసుకొనవచ్చును. అదేవిధంగా వంట ఇంటిలో కానీ పడక గదిలో కానీ ఎక్కువగా బొద్దింకలు తిరుగుతూ ఉన్నట్లయితే చూడండి, ఒక్కొక్కసారి వంటింట్లో ఒకటి రెండు కాదు, ఎక్కువగా బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయి. మనము పడుకున్న తర్వాత అర్ధరాత్రి నీళ్లు త్రాగడానికి వెళ్ళినప్పుడు కొన్ని బొద్దింకలు అనేవి విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. అలా బొద్దింకలు ఇంట్లో ఎక్కువగా తిరుగుతున్నాయంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత కాలు పెట్టింది అని అర్థం. బొద్దింకలు దరిద్ర దేవతకు మారు రూపము అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి బొద్దింకలు ఇంట్లో తిరగడం అంత మంచిది కాదు. బొద్దింకలు ఎక్కువ ఇంట్లో ఉంటే కూడా negetive energy ఉంది అని మనం అర్థం చేసుకొనవచ్చును. ఇక ఆ తర్వాత మనము పడుకున్నప్పుడు చెడ్డ కలలు విపరీతంగా రావడం, ఒకరోజు రెండు రోజులు వస్తే పర్వాలేదు, ప్రతినిత్యము కూడా భయంకరమైనటువంటి కలలు, ఏవేవో దుష్టశక్తులు కలలో కనిపించినట్లు, చెవుల దగ్గర వచ్చి ఎవరో మాట్లాడుతున్నట్లుగా అనిపించడము. ఒక్కొక్కసారి మనము నిద్రలేచిన తర్వాత ఇంట్లో కూర్చో ఉంటే సడన్గా గుండె కొట్టుకోవడము, విపరీతంగా భయం వేయడము, మనం దేవుడికి దండం పెట్టుకున్నా కూడా ఎవరో ఏదో మనల్ని చేసేదానికి వస్తున్నట్లుగా ఊరికే అయినా కొంతమంది భయపడిపోతూ ఉంటారు. ఎటువంటి భయాలు కలిగినా, విపరీతంగా చెడ్డ కలలు వచ్చినా ఆ ఇంట్లో negetive energy ఉందని మనం తెలుసుకోవచ్చును. ఇక చిట్ట చివరిగా మీరు negetive energy ఉందో లేదో తెలుసుకోవాలంటే ఒక గాజు గ్లాసు తీసుకోండి. ఆ గాజు గ్లాసు నిండా పరిశుభ్రమైనటువంటి నీళ్లు పోయండి. రాత్రి ఒక తొమ్మిది గంటల సమయానికి కల్లుప్పు, కల్లుప్పు తెలుసు కదా, వంటింట్లో వాడేటువంటి ఉప్పు, ఆ ఉప్పుని మీ ఒక పిడికెడు కల్లుప్పు తీసుకోండి మీ చేతిలో. తీసుకొని ఆ గాజు గ్లాసులోకి ఓం నమ శివాయ అని పోయండి. పోసి ఆ ఉప్పు కరిగిపోయిన తర్వాత దాని మీద ఒక చిన్న ప్లేటుని మూసి ఆ ఉప్పు నీళ్ల గ్లాసుని తీసుకొని వచ్చి మీ ఇంటిలో నైరుతి దిక్కులో పెట్టండి.